Welcome to Remix King channel. వసంత ఋతువు వచ్చేసింది. చెట్ల కొత్త సోయగాలతో ప్రకృతిని హరితవర్ణం చేస్తాయి. కోయిలలు కుహు కుహు రాగాలు పాడుతుంటాయి. ఇటువంటి వసంత ఋతువు ప్రారంభమయ్యేది చైత్రశుద్ధ పాడ్యమి నాడు. ఈ రోజున అశ్విని నక్షత్రం ఉంటుంది. మాసాల్లో చైత్రం, తిథుల్లో పాడ్యమి, నక్షత్రాల్లో అశ్విని మొదటిది. అంటే ఉగాది కాలచక్రం ఒక ఆవృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యే రోజన్నమాట. అందుకే ఇది కాలానికి సంబంధించిన అతి ముఖ్యమైన పండుగ. ఉగాదిని తెలుగువారు కొత్త సంవత్సరాదిగా జరుపుకుంటారు. ఉగాది పర్వదినాన తెలుగు వాళ్ళు తరతరాలుగా ఆచరిస్తున్న కొన్ని సాంప్రదాయపు అలవాట్లు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఏడాదికి ప్రారంభ దినమైన ఈ రోజున వేకువజామున లేచి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించి నగలు ఆభరణాలు ధరించాలి. తరువాత మామిడి వేప ఆకులతో ఇంటికి తోరణాలు కట్టి ఇంటిని అలరించుకోవాలి. ఉగాది నాడు ఉగాది పచ్చడి తయారు చేసుకుని స్వీకరించాలి. ఇలా షడ్రుచులు కలుపుకొని పచ్చడి చేయడంలో కూడా అర్థముంది. బెల్లం అంటే తీపి, సుఖానికి, లాభానికి, ప్రేమకు, విజయానికి సంకేతం. వేప అంటే చేదు, దుఃఖానికి, నష్టానికి, ద్వేషానికి, అపజయానికి సంకేతం. ఈ రెండు కలిపి తినడం అంటే సుఖదుఖాలు, ప్రేమానురాగాలు, విజయాలు చేకూరాలని చెప్పడానికి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఉగాది నాటి సాయంత్రం తప్పక చేయాల్సింది పంచాంగ శ్రవణం. ఖగోళ జ్యోతిష్య శాస్త్రాలు ఉండే పంచాంగ శ్రవణం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈ ఉగాదిన మనం శ్రీ హేవలంబి నామ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఉగాదిని ఆచరిస్తే ఆయురారోగ్యాలు వస్తాయి. చివరగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.